నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. సహజంగా మనం నివసించే ఇళ్లలోనే కాకుండా ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉన్నప్పుడే అంటు వ్యాధులు, అంటు రోగాలు రాకుండా ఉండడానికి చాలా వరకు వాటి వ్యాప్తిని అవి రాకుండా నిరోధించడానికి వీలవుతుంది. మరి ఇంటి పరిసరాల చుట్టే ఇలా ఉన్నప్పుడు ఒక ఆసుపత్రి చుట్టూ, ఆసుపత్రి లోపల పరిశుభ్రత అనేది ఏ స్థాయిలో ఉండాలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. బనగానపల్లిలో 100 పడకల ఆసుపత్రి ప్రహరీ గోడ పొడవునా 2-3 చోట్ల ఈ సమీప ప్రజలు తమ చెత్త చెదారాన్ని అక్కడ వేయడం జరుగుతూ ఉంది. అఫ్ కోర్స్ ఆ చెత్తను పారిశుద్ధ్య సిబ్బంది ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే తొలగిస్తున్నారు. అయితే మళ్ళీ వారు మరుసటి రోజు తొలగించడానికి మరుసటి రోజు ఉదయం వచ్చే వరకు మళ్ళీ పోగైన చెత్త అక్కడే ఉంటా ఉంది. ఈ నేపథ్యంలో ఆ చెత్త వద్దకు వచ్చే జంతువులు, వీటితో తీవ్ర అపరిశుభ్ర వాతావరణం నెలకొంటోంది. ఆసుపత్రి ప్రహరీ గోడ వెంట సమీప ప్రజలు కస్సు వేయకుండా తొలగించాలని, కస్సు వేయకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ప్రజలు కూడా తమ తమ ఆరోగ్యాలకు సంబంధించిన విషయము కాబట్టి ఆసుపత్రి ప్రహరీ గోడ వెంట కస్సు వేయకుండా ఉదయాన్నే వచ్చే కస్సు సేకరించే వాహనాలలో వేసి ఆసుపత్రి ప్రహరీ గోడ వెంట చెత్తా చెదారం లేకుండా ఉండడంలో తమ వంతు సహకారాన్ని అందించాల్సిన అవసరం కూడా ఉంది.